హాయ్ అందరికీ. మనకు తెలుసు విష్ణువు దశావతారాలు మత్స్య, కూర్మ, వామన, నరసింహ, రామ, కృష్ణ తదితరాలు. కానీ మీకు తెలుసా, పురాణాలు 10 కాకుండా 100కి పైగా విష్ణు అవతారాలను చెప్తున్నాయి. అవి చాలా అరుదైనవి, చాలా ప్రత్యేకమైనవి. ఇంకొన్ని అవతారాల గురించి తెలుసుకోండి. మహావిష్ణువు అవతారం సమస్త సృష్టి మూలమైన ఆదిశక్తి రూపం. ఈ అవతారంలో విష్ణువు సృష్టి, పరిరక్షణ, నాశన బాధ్యతలను నిభాయిస్తాడు. అక్షర రూపం కాలం లేకుండా శాశ్వత స్వరూపంలో విష్ణువు కనిపించే రూపం. ఇది మనకు ఆత్మశాంతి, అమరత్వం సూచిస్తుంది. భక్త రూపం భక్తుల హృదయాల్లో దైవత్వాన్ని నింపే విష్ణువు రూపం ప్రతి భక్తుని సాన్నిధ్యం పొందేలా దొరుకుతుంది. సర్వాత్మావతారం సమస్త సృష్టి అంతర్యామిగా ఉండి అన్ని రూపాల్లో తానున్నట్లుగా కనిపించే రూపం. విష్ణువు అంటే ఏకరూపం కాదు, అతని అనేక మాయాస్వరూపాలు మనల్ని కాపాడుతాయి. మరిన్ని పురాణ రహస్యాలు కోసం సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.